Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. Andhra Pradesh మాజీ సీఎం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కర్నూలు టూర్ చివరి నిమిషం వరకు ఉత్కంఠగా సాగింది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు కర్నూలు టూర్ ప్లాన్ చేసుకున్నారు. ఆ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత హర్షవర్ధన్ రెడ్డి కుమార్తె వివాహానికి అటెండ్ అయ్యేందుకు ఆయన హెలికాప్టర్ ద్వారా వెళ్లాలని ప్లాన్ చేసుకున్నారు. అయితే ముందుగా కర్నూలు జిల్లాకు సంబంధించి పోలీస్ పరేడ్ గ్రౌండ్లో హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకునేందుకు అప్లికేషన్ అయితే పెట్టుకున్నారు. అయితే చివరి నిమిషంలో హెలికాప్టర్ లాంచ్ అవ్వాల్సిన ప్రదేశం ఎక్కడైతే వీళ్ళు ప్లాన్ చేసుకున్నారో అక్కడ మాత్రం పోలీసులు పర్మిషన్ ఇచ్చేందుకు నిరాకరించారు. చివరి నిమిషంలో ఆ హెలీప్యాడ్ని సతీష్ మెడికల్ కాలేజ్కి మార్చుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఏర్పడింది. రాత్రి ఆగ మేఘాల మీద చీకట్లో హెలీప్యాడ్ని వాళ్ళు అక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈరోజు ఉదయం పది గంటల ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి కర్నూలుకు హెలికాప్టర్ ద్వారా ఆయన ప్రయాణించారు. అక్కడ హెలికాప్టర్ దిగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగానికి సంబంధించి వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డితో ఆయన కీలకమైన డెసిషన్ని అక్కడ వెల్లడించడం అయితే జరిగింది. కర్నూలు రాజకీయాలతో పాటు Andhra Pradesh రాష్ట్రానికి సంబంధించి కొన్ని కీలకమైన విభాగాలకి జగన్మోహన్ రెడ్డి ఇటీవలే కొన్ని పదవులు అయితే ప్రకటించడం జరిగింది. వాటిలో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి కూడా రాష్ట్ర యువజన విభాగ వర్కింగ్ ప్రెసిడెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో Y S R Congress party social media యాక్టివిస్టులతో పాటు ఎక్కువగా యాక్టివ్గా ఉంటున్న యూత్ని కూటమి ప్రభుత్వం టార్గెట్ చేసింది. సో ఈ టార్గెట్ చేసిన వారి అందరి పక్షాన మాట్లాడాల్సిన ఆవశ్యకత బైరెడ్డిపై ఎంతో ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి హెలిప్యాడ్లో చెప్పడం జరిగింది. ఇప్పటివరకు ఎలక్షన్ రిజల్ట్ తర్వాత సైలెంట్గా ఉన్న బైరెడ్డి మొన్న స్థానిక సంస్థల ఉప ఎన్నికల విషయంలో ఒకసారి బయటకు వచ్చి ఒక మాట అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తన చేతికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వలేదని, ఇచ్చినట్టయితే ఈరోజు పరిస్థితి ఇలా ఉండేది కాదని, రేపు అధికారంలోకి వస్తే కొద్దిగా మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని చెప్పి ఆయన మీడియా ముఖంగా ఆయన మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి హెలిప్యాడ్లోనే జగన్ బైరెడ్డికి క్లాస్ పెట్టడం కూడా జరిగింది. ఏదైనా ఉంటే డైరెక్ట్గా మాట్లాడాలి కానీ ఇలా మీడియా ముందుకు వచ్చి మాట్లాడొద్దని చెప్పి హితబోధ చేయడం కూడా జరిగింది. దాంతోపాటుగా రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి యువజన విభాగాన్ని బలోపేతం చేయడానికి తన మాటలతో, తన యాక్టివ్నెస్తో బైరెడ్డికి ఇంకా అదనంగా జోష్ పెంచాలని చెప్పి జగన్ సూచించడం కూడా జరిగింది. దీని తర్వాత ఆయన సతీష్ మెడికల్ కాలేజీ హెలిప్యాడ్ దగ్గర నుంచి పెళ్లి జరుగుతున్న ప్లేస్కి అయితే వెళ్ళారు. అక్కడ నూతన వధూవరులను ఆశీర్వదించి మళ్ళీ తిరుగు ప్రయాణంలో తాడేపల్లికి అయితే రావడం జరిగింది. ఈ ఎపిసోడ్ మొత్తంలో ఈ రెండు బిగ్ ట్విస్టులు, ఒకటి లాస్ట్ మినిట్లో జగన్ హెలిప్యాడ్కి సంబంధించిన పర్మిషన్స్ని ఎందుకు గవర్నమెంట్ అప్రూవ్ చేయలేదు, రెండోది బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి విషయంలో హెలిప్యాడ్లోనే జగన్ అక్కడ చెప్పాల్సిన అవసరం ఏముంది, జనరల్గా పెళ్లికి వెళ్ళారు, అక్కడ ఎక్కడైనా పక్కకు పిలిచి మాట్లాడొచ్చు, లేదంటే సీఎం లేదంటే తాడేపల్లి పిలిపించుకొని కూడా మాట్లాడొచ్చు. కానీ అంతమంది జనంలో బైరెడ్డి మీద జగన్ సీరియస్ అవ్వడానికి కారణం, రెండోది ఇక్కడ హెలిప్యాడ్ పర్మిషన్స్ని రిజెక్ట్ చేయడానికి కారణం. ఈ రెండు కారణాలు ఏంటో మీకు తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for the watching.